జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటంటే ఆయన కేవలము ఈ దొంగ ఓట్లు వేసి గెలిచి గెలవడము, అలానే ఈ ఫాల్స్ ఓటు క్రియేట్ చేయడము, లేని ఓట్స్ని క్రియేట్ చేసి ఏ విధంగా అయితే మనము ఎలక్షన్ కండక్ట్ చేస్తాం ఈ మాత్రమే తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి. ప్రజాస్వామ్యంతో గెలవడము, ప్రజల ఓట్లతో గెలవడం అనేది తెలియదు. అందులో దానికి ఆయన ఆయన ఉద్దేశం ఏంటో క్లియర్గా తెలుస్తుంది. ఇవాళ ఎంత మనం ఎంత సంక్షేమం అందిస్తున్నాం, ఇవాళ కూటమి ప్రభుత్వం ఎంత సంక్షేమం అందిస్తుందో ప్రజలందరూ కూడా చూస్తున్నారు, చాలా ఆనందంగా ఉన్నారు. గతంలో లేని స్వేచ్ఛ ఇవాళ ఇవాళ ప్రజలందరూ కూడా అనుభవిస్తున్నారు. దానికి నిదర్శనమే ఈ వచ్చిన ఏదైతే రిజల్ట్ మనకి క్లియర్గా తెలుస్తుంది. అందరూ కూడా ఓట్లు వచ్చారు, స్వతంత్రంగా ఓట్లు వేశారు, వాళ్ళకి ఎవరైతే నచ్చారో వాళ్ళు ఓట్లు వేశారు. కాబట్టి కనీసము డిపాజిట్ కూడా లేకుండా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మరొకటి మాట్లాడారు, మా బూత్లో ఏజెంట్లు కూడా లేరు, ఏజెంట్లు లేకుండా మీరు ఎలక్షన్ ప్రక్రియ పెట్టారంటే ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంత దుస్థితిలో ఉందో మనకు అర్థమవుతుంది. కనీసము మీరు బూత్ ఏజెంట్లు కూడా పెట్టుకోలేని పరిస్థితిలో ఇవాళ ఉండి మీరు దాన్ని కూడా కూటమి మీద రుద్దారంటే దాన్ని బట్టి అర్థమవుతుంది మీ మీ పరిజ్ఞాన శక్తి, తర్వాత మీ ఏదైతే దురాలోచన ఉందో అది అర్థమవుతుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఒకటైతే అర్థమైపోయింది, మనం గెలిచేది లేదు, ఇంకా మనం తట్టా పుట్టా సర్దుకోవాల్సిందే అని ఫ్రస్ట్రేట్ అయ్యి మాట్లాడినట్టయితే నాకు అనిపిస్తుంది. ఆరు వందల ముప్పై ఆరు ఓట్లు కూడా వాళ్ళకి వేయాల్సిన అవసరం ఏముంది? నేను నేను చెప్పేది ఏంటంటే ఆరు వందల ముప్పై ఆరు ఓట్లైనా వాళ్ళకి రావాల్సిన అవసరం లేనే లేదు. యాక్చువల్ చెప్పాలంటే పులివెందుల్లో వాళ్ళు చేసిన అక్రమాలకి, అక్కడ చేస్తున్న దౌర్జన్యానికి కనీసం ఆరు వందల ముప్పై ఆరు ఓట్లు కూడా వాళ్ళకి రాకూడదు యాక్చువల్ చెప్పాలంటే. కానీ వాళ్ళ బేస్, వాళ్ళ ఫౌండేషన్ అది కాబట్టి ఏదైతే పులివెందుల వాళ్ళ ఫౌండేషను, అలానే చాలా డబ్బు ఇవాళ మాకు తెలిసిన మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే వాళ్ళ నాయకులందరూ కూడా ప్రతి ఒక్కరికి కా కాల్ చేసి మీకు డైరెక్ట్గా మేము ఫోన్పే చేస్తాము, గూగుల్ పే చేస్తాము, ఇంత డబ్బు ఇస్తామని చెప్పి ఆ పెట్టిన ప్రలోభాలకి వచ్చిన ఓట్లే ఆరు వందల ముప్పై ఆరు ఓట్లు. కానీ వాళ్ళు ఎలక్షన్ ఎక్కడ కూడా చేయలేదు. కనీసము బూత్లో ఏజెంట్ పెట్టుకోలేని శక్తిలో ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది. అదే దానికి క్లియర్ ఇండికేషన్.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈవీ లవర్స్ రోజు రానే వచ్చింది. రాబోయే తరం కోసం తయారైన ఈవీ వావ్ అనిపించే కలర్స్ విడా విఎక్స్ టూ గో మరియు విడా విఎక్స్ టూ ప్లస్ జూలై పద్నాలుగవ తేదీ లాంచింగ్. లాంచింగ్ సందర్భంగా జూలై పద్నాలుగవ తేదీ సోమవారం ఒక్క రోజు డెలివరీ తీసుకున్న వారికి సరయు హీరో వారు అందిస్తున్న బంపర్ ఆఫర్ పదివేల రూపాయల వరకు డిస్కౌంట్ మరియు జీరో డౌన్ పేమెంట్ తో ఈవీ మీ సొంతం. ఫ్రీ బ్యాటరీ రీప్లేస్ ప్లాన్, ముందుగా బుక్ చేసుకున్న వారికి హెల్మెట్ ఉచితం. ఒక్క ఛార్జింగ్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరం. ఈ వెహికల్స్ కేవలం సరయు హీరోలో మాత్రమే లభ్యం. వివరములకు సరయు హీరో షోరూమ్, జోయాలుక్కాస్ ప్రక్కన, mini bypass road, Ramamurthy Nagar, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.